హాయ్ హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా నవరాత్రి వేడుకలు అయితే ప్రారంభమైపోయాయి. అందులో భాగంగా మొదటి రోజు మొదటి అలంకరణ బాల త్రిపుర సుందరి దేవిగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు. ఈ బాల త్రిపుర సుందరి దేవి అలంకరణలో అమ్మవారు చిన్నపిల్ల రూపంలో కనిపిస్తారు. అందుకని రెండు నుంచి పది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలందరినీ మనం ఈరోజు బాల త్రిపుర సుందరి దేవిగా భావించి పూజలైతే చేస్తూ ఉంటామన్నమాట. అందులో భాగంగా మనం ఇంట్లో ప్రత్యేక పూజలు అయితే చేస్తూ ఉంటాం. దానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ మొదటి రోజు కాబట్టి మొదటి రోజున తెల్లటి దుస్తులు ధరించి అమ్మవారికి కట్టి పొంగల్ని ప్రసాదంగా సమర్పించడం ఆనవాయితీ. ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలతో తొమ్మిది రకాల ప్రసాదాలతో మనం అమ్మవారిని నివేదిస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఇక నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైపోయాయి. అందరూ చక్కగా నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొవాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక విజయవాడలోని అమ్మవారి దర్శనాన్ని అయితే ఈ విధంగా మనకి చూపిస్తున్నారు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.